Tort, law of torts అంటే నష్టపరిహార న్యాయం. ఈ నష్టపరిహార న్యాయం పరిధిలోకి వచ్చే ప్రధానమైన అంశం Defamation Suit. ఆ Defamation Suit అంటే పరువు నష్టం దావా. ఈ పరువు నష్టం దావా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తి పరువు మర్యాదల్ని అప్రతిష్ట పాలు చేయడం, సంఘంలో అతని పరువుకి నష్టం కలిగేలా చేయడం, ఇలాంటివి జరిగినప్పుడు ఈ డిఫమేషన్ సూట్ ని ఫైల్ చేసుకోవచ్చు. Defamation is a sort of injury to the reputation. ఒక వ్యక్తి ఆస్తి, అంతస్తులు, ఆర్థిక స్తోమతల కన్నా ఆ వ్యక్తి పరువు ప్రతిష్టలు అతను ఎంతో ప్రధానంగా భావిస్తాడు. నిజానికి సంఘంలో గౌరవం పొందడం అతని హక్కు. అలా పరువు నష్టం జరగడం అనేది ఒక విధమైన మానసిక హింస. దీన్ని సైకలాజికల్ ఇంజురీ అని కూడా అనొచ్చు. ఈ డిఫమేషన్ ని రెండు రకాలుగా విభజింపబడింది. ఒకటి లైబుల్, రెండు స్లాండర్. లైబుల్ అంటే పర్మనెంట్ బిహేవియర్ కలది. ఉదాహరణకి పేపర్లలో ప్రకటన చేయడము, వ్యంగ్యంగా బొమ్మలు గీయడము, అంటే పెయింటింగ్స్, ఫోటోలు లాంటివి మన కంటికి కనబడేవి. ఇది కేవలం సివిలే కాదు, క్రిమినల్ అఫెన్స్ లా కూడా వర్తిస్తుంది. స్లాండర్ అనేది టెంపరరీ నేచర్ కలది. ఉదాహరణకు మాటలు, పోస్చర్స్, తప్పుడు సంకేతాలు, ఎక్స్ప్రెషన్స్ చేస్తూ వినిపించేవి. ఈ స్లాండర్ సివిల్ నేరం మాత్రమే, క్రిమినల్ నేరంగా పరిగణింపబడదు. Section three fifty six B N S ప్రకారం ఒక వ్యక్తి పరువు నష్టానికి పాల్పడితే జరిమానా, ఒకవేళ అది లయబుల్ అయితే జైలు శిక్ష, జరిమానా రెండు విధించొచ్చు. అయితే ఇందులో కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే, ఒక వ్యక్తి నడవడిక, అతని కండక్ట్, ప్రవర్తనని నియంత్రించడానికి చట్టపరంగా ఎదుటి వ్యక్తి ఒక సద్భావనతో ఆ వ్యక్తిని తిట్టినా, చీవాట్లు పెట్టినా అది పరువు నష్టం కిందికి రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి కోర్టులో ఎవిడెన్స్ చెప్తూ తల బిరుసుగా ప్రవర్తిస్తే, అడిగిన దానికి కాకుండా ఏదో అడ్డదిడ్డంగా సమాధానం చెప్తే జడ్జి అతన్ని తిట్టొచ్చు. బాస్ ఉద్యోగులకి సదుద్దేశంతో క్లాస్ పీకొచ్చు. తన దగ్గర వర్క్ చేసే వాళ్ళకి వల్ల ఓనర్ తిట్టొచ్చు, కానీ బూతులు తిట్టకూడదు. వాళ్ళలో మార్పు కోసం దూషించొచ్చు. ఇలాంటివన్నీ పరువు నష్టం కిందకి రావు. అంటే ఒక వ్యక్తి సంక్షేమం కోరి లేదా జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడానికి, తిట్టడానికి తేడా ఉంటుంది. పరువు నష్టం దావా వేసే విషయంలో కొన్ని మినహాయింపులున్నాయి. వాటిని గుర్తించాలి. ఏవేవి వీటికి వర్తించదో కూడా తెలుసుకుని ముందుకెళ్లడం మంచిది. మరో కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.